జిల్లాలోని పెద్ద పట్టణమైన సిద్దిపేటలో ప్రతిరోజు లక్షలాది రూపాయల రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి. అయితే ఒకటి కాదు, రెండు కాదు, సాంకేతిక కారణాల మూలంగా పదిహేను రోజుల నుండి రిజిస్ట్రేషన్లు జరగడం లేదు. దీంతో దీంతో భారీగా రిజిస్ట్రేషన్ కార్యాలయ ఆదాయానికి గండిపడింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. ఇది ఎక్కడో మారుమూల గ్రామంలో జరిగిన సంఘటన కాదు, సాక్షాత్తు జిల్లా కేంద్రంలోనే ఈ సంఘటన చోటు చేసుకోవడం అధికారులను కలవరానికి గురిచేస్తోంది.
మీరు చూస్తున్నది సిద్దిపేట అర్బన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం. ఇక్కడ ప్రతిరోజు దాదాపు వందల సంఖ్యలో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ అవుతాయి. ఇందులో కొనుగోలు డాక్యుమెంట్లు, గిఫ్ట్ డీడ్ డాక్యుమెంట్లు ఉంటాయి. ప్రజలకు నిత్యం ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, డూప్లికేట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, మార్కెట్ వాల్యుయేషన్ తదితర సర్టిఫికెట్లు ముఖ్య అవసరాలుగా ఉంటాయి. ఇలా ప్రతినిత్యం ప్రజలకు సేవలు అందిస్తుంటారు అధికారులు. నిత్యం రెండు నుంచి మూడు లక్షల వరకు సిద్దిపేట అర్బన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి ప్రభుత్వానికి ఆదాయం అందుతుంది. ఇక్కడి వరకు బాగానే ఉన్న గత పదిహేను రోజులుగా సాంకేతిక కారణాలతో ఆన్లైన్ సేవలు నిలిచిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు పాలవుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి దాదాపు యాభై కోట్ల రూపాయల ఆదాయానికి గండిపడింది. ఇదే విషయంపై Gemini News అధికారులను ఆరా తీసింది. అయితే గత ఏడాది ఆగస్టులోనే రిజిస్ట్రేషన్ సేవలు అందిస్తున్న టీసీఎస్ సంస్థ కాంట్రాక్టు ముగిసిందని, ఇప్పటి వరకు ఎలాగో నెట్టుకొస్తున్నామని చెప్పారు. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, త్వరలోనే ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. మరోవైపు రిజిస్ట్రేషన్ సేవలు నిలిచిపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పదిహేను రోజులుగా రిజిస్ట్రేషన్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నామని చెప్పారు. కనీసం మాన్యువల్గా అయినా రిజిస్ట్రేషన్ చేయాలని కోరుతున్నారు.
కార్యాలయంలో సేవలు నిలిపివేయడమైంది. కనీసం అధికారులు స్పందించి మాన్యువల్గానైనా రిజిస్ట్రేషన్ చేయాలని కోరుకుంటున్నాము. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఎప్పటికైనా అధికారులు అలసత్వం వీడాలి. ప్రజలు పడుతున్న ఇబ్బందులను పాలకులు పట్టించుకోవాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సేవలను త్వరగా పునరుద్ధరించాలి.